నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకి వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తున్నాయి. నిజంగా చెప్పాలి అంటే మాత్రం మనం అందరికీ ఉపయోగపడతామండి కన్యా రాశి వాళ్ళు. మనకంటూ కష్టం వచ్చింది, మన జీవితంలో మనం ఏదైనా సరే మనకు అవసరం వచ్చింది, మనం ఎవరిని చేయి చాపం. మనకి దక్కవలసింది, మనకి రావాల్సింది మనం అడగడానికి కూడా మనం ప్రయత్నించినప్పుడు ఫోన్లు ఆపేయడం, ఫోన్లు ఎత్తకపోవడం, మనం వాళ్ళని ఎక్కడ సహాయం కోరుతామో అని చెప్పి వేరే వాళ్ళ చేత ఫోన్లు చేయించి లేవని చెప్పి మాట్లాడించడం, లేదు అనుకుంటే మనతో గొడవలు పెట్టుకొని మనల్ని దూరం చేసుకోవడం, ఇవన్నీ దేనికోసం అండి? మనల్ని అవాయిడ్ చేయడం కోసం. అదే దేనికి అని చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎవరికైనా సరే కష్టం ఉంది, సహాయం చేయాలి అంటే అందరికన్నా ముందు మనమే ముందు పారిపోతుంటాం. అది బంధువులకా, స్నేహితులకా, ఇంట్లో వాళ్ళకా, మన రక్త సంబంధికులకా, ఎవరికైనా సరే కష్టం వచ్చింది అంటే మాత్రం అందరికన్నా ముందు నేనున్నాను అని చెప్పి మనం ముందు వెళ్తుంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే ఆ బాధ అవ్వచ్చు, మాట సహాయం అవ్వచ్చు, ధన సహాయం అవ్వచ్చు, ఏవైనా సరే మనం చేయడానికి ముందుంటాం. మరి ఇంట్లో వాళ్ళు కూడా మనకు చెప్తుంటారు, అరే నువ్వు ప్రతి దానికి కూడా నువ్వు నేనున్నాను అని చెప్పి ప్రతి విషయానికి కూడా పారిపోతుంటావు. రేపొద్దున మనకు ఏంటూ ఏదైనా కష్టం వస్తే ఎవరైనా వస్తారా, ఎవరైనా ఏమైనా ఇస్తారా ఒకసారి ఆలోచించు అంటే మాత్రం అందరూ కూడా నాకు నేనంటే ప్రాణం పెట్టేస్తారు, వాళ్ళందరికీ కూడా నేను ఎంతో సహాయం చేస్తున్నాను, నాకంటే ఎవరు చెయ్యరా అని మనం ఆ రోజు అనుకుంటాం. కానీ నిజంగా కూడా మనకి కష్టం వచ్చింది, నిజంగా మనకి బాధ అనిపించింది అంటే మాత్రం ఎవరికైనా సరే మనం అడిగేము అంటే మాత్రం అందరూ కూడా మనం ఎవరో తెలియనట్టుగా నటించేటువంటి మనుషులు మనకు మన సహాయం పొంది కూడా తిరిగి మనకి సహాయం చేయడానికి నిరాకరించే మనుషులు. వీళ్ళ కోసమా నా జీవితంలో నేను ఎన్నో రోజులు ఎన్నో టైం మంచి టైం అనేది నేను వదులుకున్నాను, వీళ్ళ కోసమా నా జీవితంలో అమూల్యమైనటువంటి నా కుటుంబ బాంధవ్యాల్ని నేను గొడవలు పడి వాళ్ళతో విభేదించాను, నా డబ్బు నా సమయం ఇవన్నీ కూడా వీళ్ళ కోసమా అని మనకి ఏదో ఒక రోజు ఆ భగవంతుడు కళ్ళు తెరిపిస్తాడండి. భగవంతుడు మన కళ్ళు తెరిపిస్తాడు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి వీక్నెస్ పాయింట్ అదే. కన్యా రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద వీక్నెస్ పాయింట్ ఏంటంటే అవతల వాళ్ళకు నిజంగా కష్టాల్లో ఉన్నారా లేరా ఇవేమి చూడ వాళ్ళు అవతల వాళ్ళు అడిగారు అంటే ఇమ్మీడియట్లీ మన జేబులో ఎంత ఉంటే అంత సహాయం చేయరు. ఎవరికైనా కష్టం ఉన్నది అంటే మాత్రం వాళ్ళు తీర్చుకోగలరా లేదా అనేది చూడడం, ముందుగా మనం పరిగెట్టడం. ఎవరికైనా సరే ఇబ్బంది ఉన్నది అంటే మాత్రం మనం వెంటనే మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టి అవతల వాళ్ళకి అప్పులు ఇప్పించడం. తర్వాత ఆళ్ళు అప్పులు ఎగేసిన తర్వాత ఆళ్ళు అవతల వాళ్ళు మన ఇంటి మీద పడి మన డబ్బు, మన సొంత డబ్బులు కట్టడం. తర్వాత మనకి తెలిసి వాళ్ళ దగ్గర డబ్బుండి కూడా అప్పు కట్టలేదు. మన చేత డబ్బులు కట్టించారని తెలిసి మన మనసు ఎంతో బాధపడడం. ఇంట్లో వాళ్ళు చెప్తున్నా, బంధువులు చెప్తున్నా, ఎవరు చెప్పినా సరే మనం వినిపించుకోకుండా మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన జీవితంలోని ఒక్కొక్క పాఠాల కింద మనకి కనిపించేవనండి. మన చిన్నప్పటి నుంచి చూసుకుంటే ప్రతీది కూడా మన చదువు దగ్గర నుంచి అంటే ప్రతి విషయంలో కూడా మనకి మోసం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది స్నేహితుల ద్వారా, ప్రేమలో కూడానండి కన్యా రాశి వాళ్ళకి. నా అనుకోని జీవితం అంతా కూడా నీ తోడుగా ఉంటానని చెప్పి మాట ఇచ్చిన వాళ్ళు కూడా మోసం చేయడు. అలాగే డబ్బు విషయంలో మనల్ని మోసం చేయడు. అలాగే రక్త సంబంధీకులు మన అనుకునేవారు మన చేత పనులన్నీ చేయించుకొని మనల్ని పక్కన పెట్టేయడం. ఇవన్నీ పాపం కన్యా రాశి వాళ్ళకి చాలా ఎదురు దెబ్బలనే చెప్పాలి. కానీ ఇవన్నీ కూడా తట్టుకొని వాళ్ళ జీవితంలో నిలబడతారు చూడండి. నలుగురు కూడా ముక్కును వేలేసేటట్టుగా నిలబడతారు. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపకుండా వాళ్ళ జీవితంలో నిలబడతారు కదండీ! ఆ రోజంటూ అందరికీ కూడా ఒక చెంప చెల్లుమనేటట్టుగా వీళ్ళు తాలూకా బిహేవియర్ కనిపిస్తదండి. నిజమే, వీళ్ళని మేము మోసం చేసాం. ఈరోజు మా పరిస్థితి ఇలా తయారైంది. ఇంకా జీవితంలో ఎవ్వరు కూడా కన్యా రాశి వాళ్ళని మోసం చెయ్యకూడదు అనేటువంటి ఒక మాట అనేది వాళ్ళకి తగులుతదండి. అంటే వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఎవరెవరైతే మోసం చేశారో, మనల్ని ఎవరెవరైతే మనసు బాధ పెట్టేటువంటి మాటలతో మనల్ని హింసించారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు గుణపాఠం అనేది తప్పకుండా నేర్పిస్తాడు. అలాగే మనకి కూడా భగవంతుడు కళ్ళు తెరిపిస్తాడు. చూడు, వీళ్ళనే నువ్వు ఎన్నాళ్ళు కూడా నా అన్న అనుకుని నువ్వు పరిగెట్టావు. వీళ్ళ కోసమే నీ జీవితం అంతా కూడా నువ్వు సాక్రిఫైస్ చేసావు. ఈ రోజు నీకు ఈ కష్టం వచ్చింది. నీ కోసం ఎవరొచ్చారు, ఎవరు చేశారు, ఇవన్నీ చూడు అని చెప్పి భగవంతుడు మనకి ఆ కష్టాలని మనకి తెచ్చి చూపించి తర్వాత మనకి సుఖాలను కూడా భగవంతుడు ఇస్తాడు. నీ జీవితంలో నీకు తెలుసుకోవడానికే ఈ కష్టాలు ఇచ్చాను. ఎవరు మన ఎవరు పరని తెలుసుకోవడానికే ఆ భగవంతుడు మనకి కష్టం అనేది మనకి తెలియజేస్తాడు. తర్వాత మనకు అన్ని కూడా సుఖాలే ఇచ్చేటువంటి ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు మన కుటుంబానికి ఎలాంటి కష్టము రాకుండా, మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తాడండి. అలాగే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు కొంచెం కోపం ఎక్కువైనప్పటికీ కూడా వీళ్ళ మనసు అనేది చాలా మంచిదండి. ఇతరుల కోసం వీళ్ళు ఎంత దూరానైనా సరే వెళ్తారు. అలాగే వాళ్ళ ఇతరుల కోసం కష్టంలో ఉన్నారంటే సహాయం చేయడం కానీ, మంచి ఎక్కడైతే ఉందో ఉత్తర నక్షత్రం అక్కడే ఉన్నారంట అంటారండి. అదొక నానుడి కూడా. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చాలా వెల్ ఎడ్యుకేటెడ్, చాలా బాగా చదువుతుంటారు. అలాగే పిల్లల్ని కూడా బాగా చదివేస్తే జీవితంలో వాళ్ళు ఉన్నతమైన స్థితికి వస్తారు అనేటువంటి ఒక గొప్ప ఆలోచన. అలాగే చాలా మంది పాపం చదువుకోలేనటువంటి పిల్లలకి ఏదో రకంగా వీళ్ళు చేసేటువంటి సహాయం ఉంటుంది చూశారు. అంటే అది ఎడం చేతికి మన కుడి చేతికి దానం చేస్తే ఎడమ చేతికి తెలీదంటారు. అలాగే హస్త నక్షత్రం వాళ్ళు చేసేటువంటి ఒక మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎవ్వరికీ కూడా కనిపించవండి. కానీ వాళ్ళ మనసుకు ఒక్కటే తెలుసు. వాళ్ళు జంతు ప్రేమికులు కూడా. ఏదైనా సరే పాపం పక్షులు గాని, లేదంటే డాగ్స్ గాని ఏవైనా సరే బాధతో ఉన్న అవి ఏవైనా సరే చాలా అసలు చూడలేరు. అంటే వీళ్ళ మనసు కూడా అంత సెన్సిటివ్‌గా ఉంటదనమాట. ప్రతీది కూడా చాలా దీర్ఘకాలంగా ఆలోచిస్తారు. ఏదైనా సరే ముందు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మంచి బిజినెస్ కూడా మంచి ఆలోచనలు బిజినెస్‌లో గాని వీళ్ళు దిగారు అంటే ఇక వీళ్ళే రాజులు అన్నట్టుగా ఉంటుంది హస్త నక్షత్రం వాళ్ళు. అలాగే వీరు కంపెనీలో కానీ జాబ్‌కెళ్లారంటే ఒక హెచ్ఆర్ స్థాయి దాకా వీరు వెళ్తుంటారు. మంచి పలుకుబడి, నలుగురిలో కూడా సంఘంలో కూడా గౌరవం, తెలివితేటలు, అందం అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి హస్త నక్షత్రం వాళ్ళకి. అలాగే వీళ్ళకి అనుకునేటువంటి పనులు కూడా చాలా చక్కగా జరుగుతుంటాయండి ప్రతి పని కూడా. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కూడా వ్యాపార రంగంలో అగ్రగాములనే చెప్పుకోవాలి మనకి. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు ఎక్కువ కూడా బిజినెస్ థాట్స్ అనేవి వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే భగవంతుడి తాలూకు సంకల్పం కూడా వీరి మీద ఉండడంతోటి వీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సిరి సంపదలు తూగే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా చిత్తా నక్షత్రం. ఎవరైతే ఈ చిత్తా నక్షత్రంలో జన్మించే 1, 2 పాదాల్లో ఏ కుటుంబంలో అయితే జన్మిస్తారో ఆ కుటుంబంలో సిరి సంపదలు కూడా వచ్చే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనకి 2వ తారీఖుని కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. మీ ఆరోగ్య పరంగా బావుంటుంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. అలాగే మనం అనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. మరీ ముఖ్యంగా జూలై నెలలో కన్యా రాశి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, ఏవైతే పనులు సక్రమంగా మాకు అవ్వట్లేదు, పనులన్నీ మాకు ముందుకెళ్ళట్లేదు, ఆరోగ్యం బాగుండటం లేదు, ఏ పనికి కూడా మాకు ముందుకు కదలక మాకు డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అయిపోతుంది, డబ్బు సంపాదించే మార్గాలు కనిపించట్లేదని ఏదైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఎందుకంటే మనకి 2వ తారీఖు నుంచి కూడా మనం అనుకునే పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా జీవితంలో మనకు ముందడుగు వేయడానికి ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడి తాలూకు ఆశీర్వాదం మన మీద చల్లగా చక్కగా ఉంది కాబట్టి మనకు అన్నీ కూడా మంచే జరుగుతుంది. మీరు ఏమాత్రం భయపడకండి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఒక మంచి నిర్ణయం తీసుకుని మీరు బిజినెస్ స్టార్ట్ చేసినా, లేదంటే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నా, అలాగే పిల్లలకి వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నా అన్నీ కూడా చేయండి. మనం సక్సెస్‌ఫుల్‌గా మన జీవితంలో ఈ జూలై నెల నుంచి కూడా ప్రతి పని కూడా అంటే ఇప్పటిదాకా కూడా మనకి నెగెటివ్‌గా జరిగే పనులన్నీ కూడా ఇక్కడ నుంచి మనకి ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరుగుతుంది. అన్నీ కూడా చక్కగా జరుగుతాయండి. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలతోటి. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.